Hi friends, welcome to my channel. Gundenindagudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. డబ్బింగ్ రూమ్లోకి వెళ్ళిన శృతి అయితే బాలు అన్న మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అవును, బాలు చెప్పింది కూడా నిజమే కదా. నేను రవిని ఎందుకు బాధ పెట్టాలి? గొడవ జరిగింది మా రెండు కుటుంబాలకి, అలాంటిది రవిని ఎందుకు అలా ఇబ్బంది పెట్టాలి? అయినా నా కోసమే కదా రవి ఇంటికి వెళ్లకుండా ఆ బొద్దింకలు ఎలకలు తిరిగే రూమ్లో పడుకుంటున్నాడు. తనకు అలా పడుకోవాల్సిన అవసరం ఏముంది? నేనేమో దర్జాగా మా ఇంట్లో సుఖభోగాలు అనుభవిస్తున్నాను, కానీ తను మాత్రం ఇలా ఇల్లు వాకిలి లేనివాడిలా బ్రతుకుతున్నాడంటే అది నా కోసమే. వెళ్తే నాతో కలిసి వెళ్ళాలనే రవి అనుకునుంటాడు. రవికి నేనంటే ఇంత ఇష్టమా? కానీ చాలా పిచ్చిదాన్ని నేను. రవిని అర్థం చేసుకోలేక రవి లాంటి మంచివాడిని దూరం చేసుకుంటున్నాను. అయినా బాలు చెప్పేది కూడా ఒక విధంగా నిజమే ఉండొచ్చు కదా. నన్ను కాసేపు దొంగ అంటేనే నేను తట్టుకోలేక వాళ్ళ చెంపలు పగలగొట్టాను. అలాంటిది అందరి ముందు, అంతమంది ముందు, అంత పెద్ద మనుషుల ముందు కూడా మీనాని మా నాన్న దొంగ అంటే మీనాకి ఎంత బాధ కలిగి ఉంటుందో ఇందాక నేను ఆ బాధంతా కూడా అనుభవించాను. ఇంకా మీనా మాత్రం చాలా మంచిది కాబట్టి మా నాన్న ఏమీ అనకుండా ఊరుకుంది. బాలుకి కోపం రావడంలో ఎలాంటి తప్పు లేదు. ఆలోచిస్తే మా మమ్మీ డాడీ చేసింది కూడా నన్ను రవిని ఇంట్లో ఉంచుకోవడానికే చేసినట్టున్నారు. ఇదేదో కుట్రలా ఉంది. ఒకసారి నేను బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎలాగైనా సరే రవిని కలిసి మొత్తం మాట్లాడి నేను మత్తగారింటికి వెళ్ళిపోవడమే చాలా మంచిది. ఇక రవిని బాధ పెట్టడం, ఆ ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడం నాకేమాత్రమూ ఇష్టం లేదు. గొడవ జరిగింది బాలుకి మా నాన్నకి, అయినా వాళ్ళిద్దరూ దూరంగా ఉండాలి. అలాంటిది ఇంతమందిని బాధ పెట్టడం ఏ మాత్రమూ కరెక్ట్ కాదు. అయినా మమ్మీ డాడీ మారిపోయారని అనుకున్నాను, కానీ వాళ్ళలో ఏ మార్పు రాలేదా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో డబ్బింగ్ మేనేజర్ వచ్చి, ఏంటమ్మా శృతి, ఏంటి ఇందాక దొంగతనం గురించే ఆలోచిస్తున్నావా? అతనెవరో కానీ భలే టయానికి వచ్చి నిన్ను సేవ్ చేశాడు. అతను ఉండబట్టే ఇవాళ నువ్వు ఇలాగా మంచి దానవాడి కింద పేరొచ్చింది. లేకపోతే వాళ్ళిద్దరూ పెద్ద శాడిస్ట్ అదవల్లాగున్నారు. నిన్ను దొంగ దొంగ అని పెట్టుకుని నీ చెయ్యి కూడా పట్టుకున్నారు కదా అని అంటూ ఉంటే, నిజమే, చాలా రూడ్గా బిహేవ్ చేశారు. అప్పటికి నేను చెప్తానే ఉన్నాను నా పర్సులో ఏమీ లేదు అని చెప్పినా వినకుండా లోపలికొచ్చి వెతుక్కోవడం మానేసి నువ్వే దొంగ అని చెప్పేసి నన్ను చాలా బ్లేమ్ చేశారు. సమయానికి బాలు వచ్చాడు కాబట్టి సరిపోయింది అని అంటూ ఉంటే, ఏంటమ్మా ఎప్పుడు బాలు బాలు అని చెప్తావు, అతనేనా? అతను రాబట్టే ఇవాళ నువ్వు చాలా సేవ్ అయ్యావు అని అంటూ ఉంటే, నిజమేనండి, ఇప్పటిదాకా కూడా తన్ని నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. మీనా ఎందుకు వెనకేసుకుని వస్తుంది, తను అన్ని గొడవలు పడుతున్నా కూడా అని ఎప్పుడు ఆలోచించేదాన్ని. కానీ మీనా చేస్తున్నదే కరెక్టు. బాలు ఎప్పుడు కూడా మంచి వైపునే ఆలోచిస్తూ ఉంటాడు. అందుకే రవికి కూడా బాలు అంటే చాలా ఇష్టం. మరి మొన్న ఫంక్షన్లో గొడవ జరిగిందని చెప్పావు, మరి అందులో బాలు తప్పుందో లేదో ఒకసారి నువ్వు ఆలోచిస్తే బాగుంటుందమ్మా అని అంటూ ఉంటే నాకు ఇప్పుడే ఈ ఆలోచన వచ్చిందండి. బాలు తప్పు కూడా ఏమీ ఉండే ఉండదు. అక్కడ గొడవ జరగడానికి కారణం ఖచ్చితంగా మా డాడీయే ఉంటారు. ఎందుకంటే మా డాడీకి నేను రవిని పెళ్లి చేసుకోవడం, అలాగే మా సత్యం అంకులన్న అస్సలు ఇష్టం లేదు. నన్ను రవిని వాళ్ళ ఇంట్లో ఉంచుకోవడానికి అలా చేశారు. ఎందుకంటే నేను వాళ్ళకి ఒక్కగానొక్క ఆడపిల్లని. అయినా కూడా సత్యం అంకుల్ మీద పగ తీర్చుకోవడానికే డాడీ ఇలా చేస్తుంటాడు. వీళ్ళు మారతారని ఎన్నో అనుకున్నాను, కానీ వీళ్ళు మారరని అర్థమైపోయింది అని అంటూ ఉంటే, ఎప్పటికైనా నీ పుట్టిల్లు నీ శాశ్వతం కాదమ్మా, నీ అత్తగారిల్లే నీకు శాశ్వతం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అవును, ఏం చెప్పింది కూడా నిజమే కదా, మా అత్తిల్లే నాకు శాశ్వతం, బాగా ఆలోచించి నేను అక్కడికే వెళ్ళిపోతాను అని చెప్పేసి శృతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళిన బాలు అయితే మీనాకి జరిగిందంతా కూడా చెప్తాడు. మీరు చాలా మంచివారండి, కరెక్ట్గా ఆ టయానికి మీరు వెళ్ళడం, శృతి మీద ఇలా దొంగతనం నేరం రావడం, అయినా తను ఎంత బాధపడుంటుందో ఏంటో అని అంటూ ఉంటే, మరి తను అంత బాధపడుతుందని నువ్వు ఆలోచిస్తున్నావే, కానీ ఆ రోజున జరిగిన దానికి నేను ఎంత బాధపడుంటానో నువ్వు ఎంత బాధపడుంటావు. ఈ విషయం జరగడం కూడా మంచిదే. ఆ డబ్బు డమాకి నేరం మీద పడితే ఎలా ఉంటుందో కాస్త తెలిసొచ్చింది. తను బాధపడింది. సమయానికి నేనున్నాను కాబట్టి తనని సేవ్ చేశాను. అయినా ఆ రాస్కెల్ గాడు శృతి చెయ్యి పట్టుకుంటే చంప పగలగొట్టాలని అనిపించింది. మళ్ళీ ఆ డబ్బు డమాకి కోపం వచ్చిద్దేమో అని కాసేపు ఆలోచించాను. ఇంకా గొడవ పెద్దదయ్యేసరికి నేనే మధ్యలోకి వెళ్ళి శృతికి ఏమీ కాకుండా ఆ దొంగతనాన్ని శృతి చేయలేదని నిరూపించాను. అందుకే ఆ డబ్బుడమ్మ కూడా నాకు thanks చెప్పి మామూలుగానే మాట్లాడింది. నువ్వు ఇంకా ఎలాంటి దిగులు పెట్టుకోకు, అన్నీ సవ్యంగా జరుగుతాయి, వాళ్ళిద్దరూ ఖచ్చితంగా కలిసిపోతారు అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఇక పార్కుకు వెళ్ళిన మనోజ్ అయితే డబ్బుల కోసమే ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే డబ్బులు తెచ్చుకుని కెనడా వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోవాలి అని చెప్పేసి కలలు కంటూ ఉంటాడు. తను కెనడా వెళ్ళిపోయినట్టు, జాబ్ వచ్చినట్టు, అన్నీ కూడా డబ్బులు ఎక్కువైపోయినట్టు, కార్లలో తిరుగుతున్నట్టు కలలు కంటూ ఉంటాడు. ఇంతలో పార్కులో ఉన్న తన ఫ్రెండ్ అయితే అక్కడికి వచ్చి, రే మనోజ్ మనోజ్ నన్ను పిలిచి రమ్మన్నావు, నిద్రపోతున్నావా అని ఒక్కసారిగా లేపుతాడు. ఇక వెంటనే ఉలిక్కిపడిన మనోజ్ అయితే, అబ్బబ్బా కార్లో తిరుగుతూ ఉంటే నన్ను ఎందుకు బయటకు లాక్కొచ్చావు అని అంటూ ఉంటే, నువ్వు పగటి కళ్ళు కండం మాత్రం మానవా ఏంటి ఇప్పటికీని, నువ్వు రియాలిటీలోకి రా, మరి నన్ను పిలిచావు కదా, ఏంటి విషయం ఏంటి అని అంటూ ఉంటే, ఇంకేముంది, సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అన్నట్టుంది నా బ్రతుకు. నాకు ఇప్పుడు అర్జెంటుగా పద్నాలుగు లక్షలు కావాలి, ఆ డబ్బులు వస్తే నేను లైఫ్లో సెటిల్ అయిపోతాను, కానీ ఆ డబ్బులు ఇచ్చే దిక్కెక్కడా లేదు అని అంటూ ఉంటే, అదేంట్రా అలా మాట్లాడతావు, నువ్వు మలేషియా అల్లుడివి, మలేషియాలో మీ మామ ఎంతో సంపాదిస్తున్నాడు, అలాంటిది నువ్వే డబ్బుల గురించి ఎలా మాట్లాడటమేంటి అని అంటూ ఉంటే, ఏంటో నాది అదృష్టమే ఏంటో అర్థం కావట్లేదు, చేతికొచ్చినట్టే ఉంటుంది కానీ చేతికి రావట్లేదు, అదేంటో తెలియట్లేదు. సరే మరి మీ అమ్మని అడగలేకపోయావా? ఇప్పటి వరకు అదే జరిగింది, మా అమ్మని అడిగి అడిగితే అసలు ఇచ్చేదే లేదు, బయటికి పొమ్మని చెప్పింది అని అంటూ ఉంటే, మరి మీ అమ్మ మీ ఆవిడే నమ్మలేదు, మరి ఇంక డబ్బు ఎలా తీసుకొస్తావు అని అంటూ ఉంటే, అందుకేరా నేను పిలిచింది, నువ్వైతే ఏదో ఒక సలహా ఇస్తావు, సరేరా కానీ ఇప్పటి వరకు నాకు చాలా డబ్బులు హెల్ప్ చేశావు, అలాంటిది ఇంకొక పద్నాలుగు లక్షలు అరేంజ్ చేసావంటే సరిపోతుంది అని అంటూ ఉంటే ఇక వెంటనే అతనైతే షాక్ అయిపోతాడు. ఏంట్రా బాబు ఇలా మాట్లాడుతున్నావు, పద్నాలుగు లక్షల ఏదో పద్నాలుగు వేలు అన్నట్టు పద్నాలుగు రూపాయలు అన్నట్టు అంత ఈజీగా చెప్పావేంటి? మొన్న ఇచ్చిన డబ్బులే నువ్వు సరిగా ఇవ్వలేదు, అలాంటిది ఈ డబ్బులు మాత్రం వస్తాయని గ్యారంటీ ఏంటి? అమ్మమ్మో అలాంటి అసలు నేను రిస్కులు పెట్టుకోను, నీకు డబ్బులు ఇచ్చి నీ చుట్టూరు తిరుగుతాను, నువ్వు విదేశాలు వెళ్ళిపోతే ఆ విదేశాలకే నాకు తిరగడానికి ఖర్చు అయిపోతుంది, అబ్బబ్బే అసలు అలాంటివి ఇచ్చేదే లేదు అని చెప్పేసి అయితే అతనైతే అంటాడు. మరి ఎలాగరా, నాకు ఫ్రెండ్స్ కూడా ఎవరూ లేరు, నా పరిస్థితికి ఫ్రెండ్స్ అనేవాళ్ళు నా దరిదాపుల్లో కూడా రారు, ఎవరినైనా అడుగుదామంటే నాకు మిగిలిన ఒకే ఒక్క ఫ్రెండ్వి, నాకు అప్పిచ్చి ఆదుకునే దాతవి నువ్వు మాత్రమే అని అంటూ ఉంటే, మరి రోహిణికి పార్లర్ ఉందన్నావు కదా, ఆ పార్లర్ దగ్గర ఏదైనా వస్తాయేమో ఒకసారి కనుక్కోవా అంటూ ఉంటే, అసలు రోహిణి పార్లర్ ఎప్పుడో అమ్మేసింది, ఫ్రాంచైజీకి ఇచ్చింది, ఇప్పుడు తన్ని అడగడం ఏమీ బాగోదేమో అని అనిపించింది అని అంటూ ఉంటే, మరేంట్రా అంటే, మరి నువ్వే దిక్కురా, ఆ డబ్బులేదో నువ్వే ఇస్తే నీకు వడ్డీకి చక్ర వడ్డీ వేసిస్తాను అని చెప్తూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు చక్రవడ్డీ ఏమీ వేసివ్వద్దు, కానీ నేను డబ్బులు ఇవ్వకపోవచ్చు, కానీ ఐడియా మాత్రం ఇవ్వగలను అని అంటూ ఉంటే, ఏంట్రా ఏం ఐడియా అని అంటుంటే, ఇలాంటి వాళ్ళందరికీ ఒక గురువు ఉన్నాడు, ఆ గురువు దగ్గరికి వెళ్తే మన కోరికలన్నీ కూడా తీరిపోతాయి, నువ్వు ఆ గురువుని నీ మనస్ఫూర్తిగా నమ్మావంటే నీకు ఖచ్చితంగా కెనడా వెళ్ళిపోయినట్టే, ఆ డబ్బులు నీ చేతిలో పడ్డట్టే అనుకో అని చెప్పేసి అయితే అంటాడు. ఏరా అంత మహిమ గల స్వామీజీ ఏంటి, పద వెళ్దాం అని చెప్పేసి మనోజ్ ఇంకా తన ఫ్రెండు అయితే ఆ గురూజీ దగ్గరికి అయితే వెళ్తారు. అలా వెళ్ళిన వెంటనే అయితే గురూజీ మనోజ్ మొహం చూసి, ఇతనికి చాలా మంచి దశ ఉంది, మంచి మహర్దశ ఉంది, విదేశాలకి వెళ్తాడు, ఎన్నెన్నో సంపాదిస్తాడు అని చెప్పంగానే మనోజ్ ఇంకా తన కలల కన్న ప్రపంచం కనిపించినందుకు ఇక తన ఊహల్లో అయితే తేలిపోతూ, అవును స్వామీజీ, నా మనసులో మాట మీకెలా తెలిసిపోయింది అని అంటూ ఉంటే, అవునయ్యా నువ్వు విదేశాలు వెళ్ళాలనుకుంటున్నావు, కానీ నీకు ఎన్నో అడ్డంకులు అన్నీ కూడా ఉన్నాయి. అదంతా ఏంటనుకుంటున్నావు? నువ్వు క్రిత జన్మలో చేసిన పాపమే. నువ్వు చాలా ముష్టి వాళ్ళకి వాళ్ళందరినీ కూడా చాలా దారుణంగా చూసేవాడివి, వాళ్ళందరినీ చాలా హింసలు పెట్టేవాడివి. అందుకే నీకు చేతికొచ్చింది ఎవరొకరు తీసుకువెళ్ళిపోతున్నారు, నోటుకు వచ్చిన ముద్దని ఎవరొకరు లాగేసుకుంటున్నారు. నీకు అదంతా కూడా పోవాలంటే నువ్వు ఒక పని చేయాల్సి ఉంటుంది అని చెప్పి ట్విస్ట్ అయితే ఇస్తాడు. ఇక వెంటనే మనోజ్ తనకి ఇలాగే జరుగుతుందని ఆలోచించి, చెప్పండి స్వామీజీ, నువ్వు మీరు ఎలాంటి పని చెప్పినా కూడా చేస్తాను, ఆ దోషానికి ఎలాంటి పరిహారం చెయ్యాలో చెప్పండి అని అంటూ ఉంటాడు. సరే బాబు, నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. నువ్వు ఎలాంటి మాయలు, ఎవరికి ఏమి డబ్బులు ఇవ్వాల్సిన పరిహారాలు కూడా చెయ్యక్కర్లొద్దు. నువ్వు క్రిత జన్మలో ఎంతోమంది ముష్టి వాళ్ళని బాధ పెట్టావు కాబట్టి ఈ జన్మలో నువ్వు ఒక్క రోజైనా ముష్టివాడిలాగా జీవించు, అప్పుడే నువ్వు చేసిన దోషాలన్నిటికీ పరిహారం దొరుకుతుంది అని చెప్పంగానే మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుడే స్వామీజీ దగ్గర నుంచి తన ఫ్రెండ్ని కాస్త దూరంగా తీసుకువెళ్ళి, ఏంట్రా స్వామీజీ ఇప్పుడు నన్ను అడుక్కోమంటున్నాడు, నేను అడుక్కుంటే ఆ సమయంలో ఎవరైనా చూశారు అంటే నా పరిస్థితి ఏమవుతుంది అని అంటూ ఉంటే, ఒరే భలే మాట్లాడతావురా, చేతికొచ్చిన అవకాశాన్ని వదులుకుంటావా ఏంటి? ఆ స్వామీజీ చెప్పినట్టు చెయ్యి, అతను చాలా మహిమగల స్వామీజీ, చూడు జనాలు చూడు ఎంతమంది వస్తున్నారో, ఎందుకు వస్తున్నారు, ఏ మహిమ లేకుండానే వస్తున్నారా ఏంటి, చేసి చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే తన గెటప్ అయితే మార్చుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు కానీ ఎవరికంటా పడకుండా చూడు దేవుడా, నేను చేసిన తప్పులకి పరిహారం చేసుకుంటున్నాను అని చెప్పేసి తన ఫ్రెండ్తో కలిసి గుడికైతే వెళ్తాడు. ఏంట్రా టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఉంటే, ఏం టెన్షన్ రా బాబు, ఈ గుడికి ఎవరు వస్తారా, తెలిసిన వాళ్ళు వస్తే ఏమవుతుందని ఆలోచిస్తూ ఉంటే, వచ్చినా కూడా నేనేమి గుర్తుపట్టలేరా, నువ్వు కరెక్ట్గా ఆ గెటప్లో అచ్చు దిగిపోయావు తెలుసా, కుబేరా సినిమాలో ధనుష్ ఎలా సూట్ అయ్యాడో నువ్వు ఆ విధంగా సూట్ అయ్యావు, అంత పర్ఫెక్ట్గా ఉన్నావు, నీ క్యారెక్టర్కి న్యాయం చేయగలుగుతున్నావు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఒక చెప్ప తీసుకుని ఆ ముష్టి వాళ్ళ దగ్గర అయితే కూర్చుని ఉంటాడు మనోజ్. ఇక వెంటనే పక్కనున్న వాళ్ళందరూ, ఏంటయ్యా ఏదో కొత్తగా కనబడుతున్నావు, నువ్వు ఎక్కడి నుండి వచ్చావేంటి అని అంటూ ఉంటే, అయ్యో నేను అడుక్కునేవాడిని కాదండి, ఈ ఒక్కరోజుకి ఇక్కడ ఉంటాను, రేపటి నుంచి ఇక్కడికి రానే రాను అని అంటూ ఉంటే, వచ్చావంటే మాత్రం ఊరుకునేది లేదు, మా సంఘం అధ్యక్షుణ్ణి అలాగే అందరినీ కూడా పిలిచి పెద్ద గొడవ చేయాల్సి ఉంటుంది, మళ్ళీ మాకొచ్చే ఇన్కమ్ అంతా కూడా పోతుంది అని చెప్పేసి వాళ్ళైతే వార్నింగ్ ఇస్తారు. లేదు లేదండి, మీ ఏదో కాస్త ఆ మూల కూర్చుని నేను అడుక్కుంటాను, ఇవాళ ఒక్కరోజుకే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి మనోజ్ వాళ్ళని బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. మనోజ్ అయితే వీళ్ళకే చాలా గిరాకీ ఉన్నట్టుంది, ఏంటో ఉద్యోగం సద్యోగం లేకుండా నేనేమో తిరుగుతున్నాను, వీళ్ళేమో అడుక్కుని లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు అని చెప్పేసి మనోజ్ అయితే అక్కడ చెప్పు పట్టుకుని ఆడుకుంటూ ఉంటాడు. ఇంతలో చాలామంది డబ్బులు వేస్తూ ఉంటారు. ఆ డబ్బులు మనోజ్కి కూడా వేస్తారు. మనోజ్ అయితే ఆ డబ్బుని చూసుకుని ఇదేదో బాగానే ఉందే, ఏదో రోజు పార్ట్ టైం జాబ్ కింద చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే మనోజ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అనుకోకుండా మీనా అయితే వస్తుంది. మీనా గుడికి వచ్చి అడుక్కునే వాళ్ళందరికీ కూడా డబ్బులు వేస్తుంది. ఇక ఇంతలో మనోజ్ మొహం కప్పుకుని డబ్బులైతే వెయ్యమని అంటూ ఉంటాడు. మీనాకైతే డౌట్ వస్తుంది, ఏంటి ఇక్కడ కొత్తగా కనిపిస్తున్నాడు, నేను ఇదివరకు ఇతన్ని చూడలేదే అని అంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న అతను, అవునమ్మా మేము ఎప్పుడూ చూడలేదు ఇతన్ని, ఇవాళ మాకు కొత్తగానే ఉన్నాడు, ఏదో ప్రాబ్లం ఉందంట అడుక్కుంటానే వాళ్ళకని చెప్పాడు, ఇంక మేము చేసేదేం లేక మా పక్కన ప్లేస్ ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పంగానే, ఏంటి ఈ షర్టు ప్యాంటు ఎక్కడో చూసినట్టుంది, ఈ జుట్టు కూడా ఎక్కడో చూసినట్టే ఉంది అని అనుకుంటూ మీనా, ఏ బాబు ఇటు చూడు కాస్త అని చెప్పేసి మనోజ్నైతే అంటూ ఉంటుంది. మనోజ్ మీనా చూసిందంటే ఇప్పుడు బాలుకి చెప్పేస్తుంది, ఇప్పటి వరకు వాడు లక్షలు మింగినోడు, అదని ఇదని నన్నేదో ఒకటి అంటూనే ఉన్నాడు, అలాంటిది ఇప్పుడు ఇక ఇంట్లో తలెత్తుకునే పరిస్థితి కూడా ఉండదు అని చెప్పేసి అయితే మనోజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక మీనాకి డౌట్ వచ్చి వెంటనే మనోజ్ తలపైన ఉన్న గుడ్డైతే బయటకు తీస్తుంది. ఇక అక్కడ అడుక్కుంటున్న మనోజ్ని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి మనోజ్ నీకు ఇక్కడ ఈ పరిస్థితి ఏంటి అని అంటూ ఉంటే మనోజ్ సిగ్గుతో తలదించుకుని, అంటే మీనా నువ్వు ఈ విషయం బాలుకి చెప్పొద్దే, బాలుకు చెప్తే వాడు నన్ను చెడుగుడు ఆడేసుకుంటాడు అని అంటూ ఉండంగా మీకు ఈ పరిస్థితి ఏంటి ఎలా వచ్చిందో ఏంటో అందరికీ తెలియాలి కదా అని చెప్పేసి ఇక మీనా అయితే వెంటనే ఫోన్ తీసుకుని బాలుకైతే ఫోన్ చేస్తుంది. బాలు కూడా ఏమైంది మీనా ఎందుకు అని అంటూ ఉంటే, మీరు అర్జెంటుగా గుడికి రండి, మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి బాలునైతే అక్కడికి రప్పిస్తుంది. ఇక మనోజ్ అయితే రెడ్ హ్యాండెడ్గా బాలుకి మీనాకి దొరికిపోతాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.